హరే కృష్ణ అందరికీ. ఈరోజు నేను హిడా ఫోక్ విలేజ్ అనే ప్లేస్కి వచ్చాను. సో ఇదేంటంటే ఏన్షియంట్ Japan లో పల్లెటూర్లు ఎలా ఉండేవి అనే దానికి ఒక నమూనా కింద మొత్తం విలేజ్ విలేజ్ అంతటినీ చేశారు. ఇది తకాయామా అనే ప్లేసు, గీఫు ప్రిఫెక్చర్ అంటే గీఫు స్టేట్ Japan లో ఉంది. సో మొత్తం చూసేద్దామా ఒకప్పుడు పల్లెటూరు Japan లో ఎలా ఉండేదో. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇదిగోండి, ఒకప్పుడు వీళ్ళు లాక్కుంటూ వెళ్ళేవారు కదా, మన బండిలాగే, మన చక్రాల బండిలాగే అనమాట ఇది కూడా. ఇదేమో మొత్తం అంతా మిల్లు ఆడించడానికి. దీంట్లో లోపల ఇది వేసేవారు, దీని లోపల గ్రెయిన్స్ అవి వేసేవారు. గ్రెయిన్స్ అవి వేసి ఈ చక్రం ఆడిస్తే ఇదంతా మనకి వచ్చేసేది అనమాట. ఇగో ఇక్కడ ఇలా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇగోండి, ఇలా ఉండేది విలేజ్ ఒకప్పుడు అంట. అది మెయిన్ హౌస్, ఇదంతా చుట్టూ పాండ్, ఈ చుట్టూ అంతా కూడా విలేజ్ అనేది వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఇదంతా మౌంటైన్స్ మధ్యలో పెట్టుకుని ఉన్నారు ఇది. సో ఇది ఉంది కదా, ఇది గోవామి పాండ్ అనమాట. ఈ పాండ్ ఏంటంటే ఇప్పుడు రైస్కి వాటికి ఫీల్డ్స్ ఉంటాయి కదా, మన పొలాలకి వాటికి, అది ఇక్కడి నుంచి అందించేవారు. ఎందుకంటే కొండ ప్రాంతం కదా, ఈ కొండ ప్రాంతం నుంచి వచ్చిన వాటర్ అంతా ఇక్కడ కలెక్ట్ అయితే ఈ వాటర్ని వాళ్ళు లిఫ్ట్ చేసేవారు. ఇక్కడ అక్కడికక్కడ వీల్స్ ఉన్నాయి, అదిగోండి అక్కడ దూరంగా వీల్స్ ఉన్నాయి కదా. సో ఆ వీల్స్ ఉపయోగించి రైస్ వీల్స్కి ఎక్కడికక్కడ అక్కడ వాళ్ళంతా కూడా తీసి ఇచ్చేవారు అనమాట. అలాగా ఆ లేటెస్ట్ అంటే అప్పట్లో లేటెస్ట్ టెక్నాలజీ అలా చేసేవారు. యాక్చువల్గా ఈ హిడా ఫోక్ విలేజ్ అనేది మన ఏంటంటే ఒకప్పుడు ఈడో పీరియడ్లో, అంటే Japan లోని ఈడో పీరియడ్ టైంలో పల్లెటూర్లు అవి ఎలా ఉండేవి అనేది ఒక రెప్లికా కింద వీళ్ళు ఏంటంటే ఆ నిజమైన హౌసెస్ ఎక్కడెక్కడి నుంచి మౌంటైన్ ఏరియాస్ నుంచి ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేశారనమాట. సో ఇది కూడా మౌంటైనస్ ఏరియాసే, కాకపోతే ఇప్పుడు ఆ టైప్ లేదు కాబట్టి అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో that ప్రజలకు తెలుస్తుంది ఎలా ఉండేవి ఒకప్పుడు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది ఏంటి అని తెలుసుకోవడానికి. సో పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది వరకు ఈడో పీరియడ్ అంటారు Japan లో. అంటే చాలా మిలిటరీ పరంగా కానీ ఇంకా ఏ పరంగా కానీ బాగా అభివృద్ధి జరిగిన పీరియడ్ అనమాట అది.
ఇదిగోండి, ఒకప్పుడు హౌస్ ఎలా ఉండేది, ఒక కామన్ పర్సన్ యొక్క హౌస్ ఎలా ఉండేది అనేది మొత్తం అంతా కూడా చూపించాడు. ఇక్కడ చూసారా, హౌస్ కొంచెం ఈ అంటే ఇక్కడ ఏంటంటే మంచు అది పడుతుంది కాబట్టి మంచు అనేది స్టాగ్నెట్ అవ్వకుండా ఎక్కడికక్కడ వెళ్ళిపోవటానికి ఈ స్లోప్లో పెట్టారనమాట. ఇదంతా కూడా వుడెన్, ఎక్కడ కూడా మేకులు వాడరు జాపనీస్, ఎక్కడ కూడా మేకులు వాడరు, ఎక్కడికక్కడ ఫిక్స్డ్ ఉంటాయి అన్నమాట జాయింట్స్ ఇవన్నీ. ఒకప్పుడు ట్రెడిషనల్ హౌస్ ఇది. ఇదిగోండి, ఇక్కడ మిల్లులు ఆడించడానికి వాటికి అన్నిటికీ ఉపయోగించేవారు. ఇదంతా వర్కింగ్ ఏరియా అన్నమాట. ఇది వెనకాల వీళ్ళు వాష్రూమ్కి దానికి ఉపయోగించే ఏరియా ఇదంతా. చూసారా, ఎక్కడికక్కడ జాయింటే అనమాట, జాయింట్తోనే చేస్తారు, ఎక్కడ మేకులు కొట్టరు వీళ్ళు. ఇదిగోండి, ఇది కూడా ఎక్కడికక్కడ జాయింటే, మేకులు అనేది కొట్టరు జాపనీస్ స్టైల్లో. ఇది లోపల ఒకప్పుడు వీళ్ళు జీవించే విధానం. అంటే ఇది ఒక ఇల్లు కింద మనం లెక్క వేయకూడదు, ఇదేంటంటే ఒక కమ్యూనిటీ సెంటర్ కింద అనమాట. వీళ్ళు పనులు అన్నీ చేసుకోవటానికి ఈ పనిముట్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పిల్లలన్నీ ఆడుకోవటానికి కూడా ఉండేది. ఈ పాండ్ చుట్టూ ఎప్పుడు ఆడుతూ ఉంటారంట. ఇది చూసారా, మిజు బషౌ షంక్ క్యాబేజ్. ఎక్కువగా ఈ చోట్ల పెరిగే క్యాబేజ్, పెద్ద క్యాబేజ్, చాలా పెద్ద క్యాబేజ్ ఉంటుంది. ఆల్మోస్ట్ నేను ఇందాక చూసాను ఎయిట్ ఇంచ్ ఉంది అది.
ఈ ఇల్లు ఏంటో చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఇగో ఈ వుడ్ లాగ్ అంతా ఏంటంటే వాటర్ అది ఛానల్ చేయడానికి. సో వాటర్ ఒక చోట పడుతుంది, ఇక్కడ నుంచి ఛానల్ చేయడానికి. సో అక్కడ ఇంకోటి పెడతారు అలాగా. సో వాటర్ ఇలా వెళ్ళి అలా వెళ్తుంది. సో డైవర్షన్స్కి వాటికి అనమాట. ఇగో చూసారా, Tagure oke was used for moving rhizomes of warabi from one fune to the other fune. అంటే ఒకదాని నుంచి ఇంకో చోటుకి వెళ్ళటానికి ఉపయోగించేది అనమాట ఇదంతా కూడా. ఈ లోపలంతా ఇలా ఉంటుంది. ఇవన్నీ లాక్ గేట్స్ మొత్తం అంతా కంట్రోల్ చేయడానికి, రెగ్యులేట్ చేయడానికి వాటర్ ఇదంతా. ఇదిగోండి ఈ వీల్ ఉంటుంది కదా, సో వాటర్ దీని ద్వారా ఏంటంటే మనకి లిఫ్ట్ కూడా చేసేవారు. అంటే ఇప్పుడు ఇదైతే మామూలుగా అది పడుతుంది ఇలా అవుతుంది, కానీ జనరల్గా యాక్చువల్గా రెండు విధాలుగా ఉపయోగించారు. పైనుంచి వచ్చే వాటర్ ఇలా పడితే దీని నుంచి ఆ మిల్ ఆడించేవారు, అక్కడ మిల్ లాగా ఉంటుంది కదా అది ఆడించారు. లేదు లిఫ్ట్ చేయాలి అనుకుంటే ఈ వాటర్ లెవెల్ సబ్ లెవెల్లోకి ఇది పెట్టి ఇక్కడ నుంచి దాన్ని అంటే రొటేట్ చేయడం వల్ల దాన్ని పంప్ చేసేవారు అన్నమాట పై పైకి. సో అలా రెండు విధాలుగా కూడా ఉపయోగిస్తూ ఉండేవారు ఇది. ఇది చూసారా రూఫ్ అంతా నాచు పట్టేసి ఎలా అయిపోయిందో. దీన్ని థ్యాచ్డ్ రూఫ్ అంటారు. మనకు కూడా ఇండియాలో ఉంటాయి కదా పైన. ఇదిగోండి ఇదంతా ఎంత మందంగా ఉందో చూస్తుంది ఒకసారి. ఇది ఎయిట్, ఇది ఎయిట్ అంటే మొత్తం సిక్స్టీన్ ఇంచ్ ఉంది ఇది విడ్త్. చూసారా మొత్తం విడ్త్ అంతా. ఎండు ఎండు రా ఏదో అంటారు కదా, ఎండు రబ్బులో ఏదో దాంతో చేసిందనమాట. ఈ లోపల వీళ్ళు నీళ్ళు అవి తీసుకోవటానికి మంచినీళ్ళ కింద ఇవన్నీ నీళ్ళు దీంతో తీసుకొని వెళ్ళేవారు. ఇదిగో ఇది అంటే వెళ్ళలాగా ఇక్కడ నుంచి నీళ్ళు అది తీసుకుని వెళ్ళేవారు. ఇదేమో ఇక్కడ పశువుల్ని వాటిని పెట్టడానికి ఇది.
ఇదంతా వాళ్ళు వేసుకునే ఇది మొత్తం డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. ఇది ఇది ఒకప్పుడు ఆరు బయట కూర్చుని మాట్లాడుకునేవారు కదా మన పెద్దవాళ్ళందరూ, సేమ్ ఇక్కడ కూడా అదే సెటప్. మీరు ఎక్కడ చూసినా ఏషియన్స్ది ఒకేలా ఉంటుంది అనమాట కల్చర్ కానీ వాళ్ళ ట్రెడిషన్స్ కానీ తినే హ్యాబిట్స్ ఇవన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయి. సో ఇక్కడ కూర్చుని అంతా మాట్లాడుకుంటూ ఉండేవారు వాళ్ళు. ఇంకోండి ఇదేమో రైస్ ఫీల్డ్ అనమాట. సో చుట్టూ సర్కిల్స్ కింద గీసి, ఎందుకంటే మనకి ఎద్దును అక్కడ కట్టి ఇలా చుట్టూ తిప్పేవారు కదా, సో ఆ విధంగానే నాటేవారు. ఇక్కడ చూసారా నాటం కూడా ఎలా నాటారో వీళ్ళు, ఎగ్జాక్ట్గా ఒక్కొక్కటి line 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 లైన్గా మొత్తం అంతా కూడా. సో ఇదిగోండి ఇది కురుమాదా, wheel shaped rice paddy అంట. ఇది ఓన్లీ రెండే రెండు ప్లేస్లో ఉన్నాయంట. ఒకటి తకాయామా, ఇంకోటి ఏమో సాదో నిగాతో ప్రిఫెక్చర్లో. కురుమా అంటే యాక్చువల్గా సర్కిల్ అని జాపనీస్లో. సో కురు కురుమాదా అంటే జా జాపనీస్ సర్కులర్ రై రైస్ ఫీల్డ్ అంటే దాని అర్థం అంట. ఇంకోటి ఏం చెప్తున్నారు, ఈ రైస్ ప్లాంటింగ్ కూడా చాలా స్పెషల్గా జరుగుతుందంట. ఎలాగా, first pole is stood at the center, so సెంటర్లో పెడుతున్నారు, ఓకే. తర్వాత and seven radial lines are drawn from there. So seven radial lines అంటే రేడియల్ అంటే సర్కిల్ లైన్స్ అనమాట. అంటే దాని నుంచి ఒక చుట్టుకొలత, ఇంకో చుట్టుకొలత, ఇంకో చుట్టుకొలత, ఇంకో చుట్టుకొలత, అలాగా ఏడు చుట్టుకొలతలో మొత్తం చేసుకునేవారంట. తర్వాత ఏంటి, one set seven radials drawn from here, one set is made of three bundle rice seedlings, five sets are planted along seven lines. So five sets కింద ఈ చుట్టుకొలత ఉన్నాయి కదా మొత్తం ఈ సెవెన్ దీంట్లో కూడా పెడతా ఉండేవారంట, అంటే నాటుతూ ఉండేవారు అనమాట. సో సెవెన్ జోన్స్ కింద డివైడ్ చేసుకుని ఒక్కొక్క జోన్లో మొత్తం రైస్ అంతా కూడా చేస్తూ ఉండేవారు. సో ఇదేంటంటే స్పెషల్గా ఓన్లీ ఫర్ గాడ్స్కి అనమాట ఈ రైస్, అంటే ప్రసాద నైవేద్యానికి మాత్రమే యూజ్ చేసేవారంట ఇదంతా కూడా. బాగుంది కదా, స్పెషల్ రైస్ ఫర్ గాడ్స్ పద్ధతి కూడా వేరేగా ఉంది.
సో ఇది ఉంది కదా, ఇదంతా ఏంటంటే దీన్ని తొమితాస్ హౌస్ అంటారంట. అంటే ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్కి, అంటే బస్ స్టాప్ లాగా ఇక్కడికి ఎద్దు బండ్లు లేదంటే గుర్ర బండ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ అంతా ఎక్కేవారు. సో ఈ ప్లేస్ ఉంది కదా వరండా, ఇదంతా పడుకోవటానికి అనమాట. పడుకోవటానికో కూర్చోటానికో ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వరకు వచ్చేవంట ఈ ఎద్దు బండ్లు ఇవన్నీ. ఇదిగో చూసారా చక్రాలు అవి, ఒకవేళ ఏమైనా కావాలంటే రిపేర్ అవి చేసుకోవటానికి అంత ట్రాన్స్పోర్టేషన్ అంతా ఇలా ఉండేదన్నమాట. ఇదిగోండి. సో ఇక్కడ ఏమైనా రిపేర్ చేసుకోవాలంటే చేసుకొని ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఏ ఊరు కావాలంటే ఆ ఊరికి వెళ్ళటానికి ఇదంతా ఉండేది. ఇదిగోండి, ఇది నిభాష అంటే వ్యాగన్ అని, హార్స్ వ్యాగన్ అనమాట. ఇదిగోండి ఇది సెటప్ కొంచెం చూసినట్టయితే. సో వీళ్ళందరూ లోపల బుల్లక్ కార్ట్స్ దీంతో రావటం, ఈ సామాన్లన్నీ తీసుకురావటం, ఇక్కడ వీళ్ళన్నీ సర్దటం, ఇవన్నీ చేయటం, ఇవన్నీ చేసేవారు అనమాట. ఇది ఇది నిభాష. అక్కడ గుర్రాలు అవి ఉన్నాయి కదా, తీసుకెళ్ళే విధానం అది. ఇది లోపల ఇంకెక్కడికక్కడ టీ అన్నీ ఉండేవి అనమాట సర్దుకోవడానికి వాటికి కూడా. ఇక్కడ బెల్స్ అవి మనం చూస్తున్నాం కదా, అది చూడండి. Bell houses in temples, Buddhist దాంట్లో బాన్ షో అంటారంట. యాక్చువల్గా ఇది వచ్చింది బాన్ అంటే సాంస్కృతం నుంచి వచ్చింది, which means Holi అంటే పవిత్రమైంది అని. చూసారా సాంస్కృత్ ఇన్ఫ్లుయెన్స్, ఇండియన్ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందో. ఇది మెయిన్ విలేజ్ పర్సన్ యొక్క ఇల్లు. దాని లోపల ఉన్న హాల్ చూడండి ఎంత పెద్దది ఉందంటే అంత పెద్దది ఉంది. ఇక్కడ యాక్చువల్గా ప్రతి ఇంటికి ఒకే టీ ప్లేస్ ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం మూడు టీ ప్లేస్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇంకొకటి ఒకటి చూపిస్తాను. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ హౌస్ వైఫ్ మాత్రమే కూర్చోవాలి ఈ ప్లేస్లో. ఇక్కడ లీడర్స్ ప్లేస్ అంట. సో లీడర్ ఇక్కడ కూర్చుని ఇక్కడి నుంచి చూసేవాడు మొత్తం తన ఊరు అంతా కూడా. ఇది విజిటర్స్ ప్లేస్, విజిటర్స్ ఎవరైనా ఇక్కడ కూర్చునేవారు. సో టీ పాట్ అన్నీ అందించడానికి ఇవన్నీ కూడా ఇటు ఉండేవి. వాళ్ళు నీట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవటానికి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ దీని గురించి డీటెయిల్స్ ఇచ్చాడు.
సో పైదేమో హుక్ హంగర్, ఇది ఉంది కదా, ఇది హుక్ హంగర్. ఇదంతా చైన్ క్రాస్ బార్. ఇదిగో ఇది చైన్, ఇదేమో క్రాస్ బార్, ఫిష్ షేప్లో ఉంది కదా. Pot hook in the Ohno house. So pot hook ఇది, ఈ దారం టైప్ది. నెక్స్ట్ బార్, ఈ పైన ఉంది కదా, ఇదంతా కూడా బార్ అన్నమాట. ఇదంతా ఏంటి, హుక్ బార్, ఈ పెద్దది ఇదంతా కూడా హుక్ బార్. నెక్స్ట్ ఇది హుక్, ఇది హుక్, ఇది టీ పాట్ అంతే. ఈ కింద మంట వెలిగిస్తూ ఉంటే ఇదంతా వేడయ్యాక పోస్తా సర్వ్ చేస్తూ ఉండేవారు. చూడండి అసలు ఎంత ఉందో, ఇక్కడ కనీసం ఒక యాభై మంది పడతారు. ఇది మెయిన్ లీడర్, అంటే మొత్తం ఊరికి లీడర్ ఉంటాడు కదా పెద్ద మనిషి, వాళ్ళ యొక్క ఇల్లు అనమాట ఇది. ఇంకో ఇదంతా తతేమే ఇదేంటి మ్యాట్స్. ఇదిగోండి ఇక్కడ ఇంకొక యాభై మంది పడతారు నాకు తెలిసి. మొత్తం ఇల్లంతా కలిపి ఒక రెండు వందల మంది ఈజీగా పడతారు, ఇబ్బంది లేకుండా. ఇదిగోండి తెరుస్ తెరుస్తారు యాక్చువల్గా, ఇప్పుడు తెరవటానికి ఇది లేదనుకోండి మనం, ఓ తెరవచ్చు. ఇదిగో తెరుచుకోవటానికి ఇదిగో. సో ఇదంతా ఏరియా చూస్తూ ఉండొచ్చు వీళ్ళు, కామన్ ప్రైవేట్ ఏరియా లాగా. ఇదేమో దేవుడి గదిలాగా అనుకోండి. ఇంకా ఇది షింటోది సంబంధించింది అంతా ఇక్కడ పెట్టుకున్నారు, Shinto and Buddhist mix. So ఇక్కడ అంతా దేవుడికి దండం పెట్టుకోవటం అన్నీ చేసుకుంటారు. ఇక్కడ కూడా కూర్చోవచ్చు, ప్రేయర్ హాల్ టైప్. చూసారా, చాలా పెద్దది ఉంది. ఇది ఇంకో హాల్, టీ హాల్. సో అదొకటి, ఇది ఇదొకటి, ఇది అక్కడ మనం చూసింది ఒకటి. ఇదిగోండి ఇది. సో మొత్తం మూడు అనమాట. జనరల్గా మూడు ఉన్నాయంటే చాలా పెద్ద వ్యక్తి అన్నట్టు దాని అర్థం. ఇక్కడ ఇది పైకి కూడా వెళ్ళటానికి ఉంది కానీ మనకి అలౌట్ లేదు. పైన కూడా వాళ్ళ పర్సనల్ ప్రైవేట్ ఏరియా అంతా ఉంటుంది కదా అది. ఇవన్నీ ఇక్కడ టీ పాట్స్ వీళ్ళు చేసుకున్న ఇదంతా కూడా, అంటే సామాన్లు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి తగూచి హౌస్ అంటే ఇది, దీని పేరు national important cultural property. So ఈ పెద్ద మనిషి పే ఫ్యామిలీ పేరు తగూషి.
ఇది మన Japan ఒకప్పుడు విలేజెస్ ఎలా ఉండేవి అనేది అనమాట. మన ఇండియాలో కూడా బోల్డ్ ఉన్న విలేజెస్ ఇప్పటికీ ఉన్నాయి. మనకి ఏన్షియంట్ కూడా అక్కర్లేదు, ఎప్పుడెప్పటి నుంచి ఉన్న పద్ధతులు ఇప్పటికీ ఉన్నాయి. దాన్ని మనం ట్రాష్ అని కొట్టిపడేయకుండా దాన్ని ఒక కల్చరల్ ఎక్స్పీరియన్స్ కింద చేసి విలేజ్ ఎక్స్పీరియన్స్ కింద చేస్తే మాత్రం మనకి టూరిజం పెంచుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అయితే ఫార్మింగ్ రిలేటెడ్ మనం చూస్తే ఇక్కడ మష్రూమ్స్, అలాగే క్యాబేజెస్, అలాగే రాడిషెస్, బంగాళాదుంపలు ఇవి ఎక్కువ పెంచుతున్నారు. వీళ్ళకి కొంచెం టెంపరేచర్ బాగోపోవటం వల్ల వీళ్ళకి ఎక్కువ పెంచడానికి లేదు. మనకి అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఈ బోల్డ్ పెంచొచ్చు, దాన్ని కూడా ఒక ఎక్స్పీరియన్స్ కింద చేయొచ్చు, బోల్డ్ అంత పెంచి అంతా చేయొచ్చు. సో ఇదండి మన హిడా ఫోక్ విలేజ్, Japan లోని తకాయామా గిఫు ప్రిఫెక్చర్లోనిది. బాగుందని అనుకుంటున్నాను.